హే గైస్, ఈరోజు నేను మీకు నిజమైన ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాను. అదేంటి అనేది వివరించలేము. ఇది పురాతన Prambanan ఆలయంలోని ప్రధాన గదిలో మనం కోసం వేచి ఉంది. మీరు ఆ అద్భుతాన్ని చూస్తున్నారా? మీరు ఈ శివుని విగ్రహాన్ని చూస్తున్నారా? అది ఇక్కడ ఉండకూడదు, అది పూర్తిగా ముక్కలు ముక్కలుగా అయిపోవాలి. ఎందుకు? ఎందుకంటే 1733లో యూరోపియన్ ఎక్స్ప్లోరర్స్ దీనిని కనిపెట్టినప్పుడు ఈ ఆలయం కనిపించింది. అది దాదాపు పూర్తిగా కుప్పకూలినందున తరువాతి 200 సంవత్సరాల వరకు వారు దానిని పునర్నిర్మించలేకపోయారు. ఇది 1889లో తీసిన ఫోటో. ఇది అదే శివాలయాన్ని చూపుతుంది. ఈ ఆలయ గోపురం పూర్తిగా కూలిపోయింది. గోపురం యొక్క పై భాగం అక్కడ లేదు చూడండి. ఇది కూడా దేవాలయంలో ఉందా? ఇది ఎలా జరిగింది? అనేక భూకంపాలు మరియు అగ్నిపర్వత విస్ఫోటనాల కారణంగా ఆలయ గోపురం పూర్తిగా కూలిపోయింది. అయితే ఈ గోపురం దేనిపై కూలిపోయింది? ఈ విగ్రహం పైన. భూకంపం సంభవించి 100 అడుగుల ఎత్తులో ఉన్న ఒక భవనం కూలిపోయిందని గ్రౌండ్ ఫ్లోర్ అపార్ట్మెంట్లో నిలబడి ఉన్న ఒక వ్యక్తి పూర్తిగా క్షేమంగా ఉండి అసలు ఏమి జరగనట్లుగా నిలబడి ఉన్నాడని ఒకసారి ఊహించుకోండి. అది ఒక అద్భుతం అవుతుంది కదా. ఇక్కడ సరిగ్గా అదే జరిగింది. ఈ గోపురం గ్రౌండ్ లెవెల్ నుండి 154 అడుగుల ఎత్తులో ఉంది. ఈ విగ్రహం యొక్క ఈ లెవెల్ నుండి కూడా గోపురం 100 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉంది. అయితే 1937లో ఆర్కియాలజిస్టులు Prambanan కాంప్లెక్స్లోని శివాలయాన్ని రీబిల్డ్ చేయడం ప్రారంభించారు. ఈ ఒక్క శివాలయాన్ని రీబిల్డ్ చేయడానికి దగ్గర దగ్గర 16 సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు వర్కర్స్ అండ్ ఎక్స్పర్ట్స్ యొక్క పెద్ద గ్రూప్ దీనిని రీబిల్డ్ చేయడానికి 16 సంవత్సరాలు పట్టింది. కాబట్టి దానిలోకి రాతి దిమ్మలు ఎంత మొత్తంలో వెళ్తాయో ఒకసారి ఊహించండి. ఈరోజు మీరు చూసేది పూర్తిగా రీబిల్డ్ చేసిందే. అయితే ఈ గోపురంలోని రాతి బ్లాక్ల మొత్తం బరువు సులభంగా చూసుకుంటే 10,000 టన్నుల కంటే ఎక్కువగానే ఉంటుంది. అంటే 10,000 సార్లు 1000 కిలోగ్రాములు. అండ్ ఈ గోపురం యొక్క అసలు బరువు కూడా ఇదే. మరి అది కూలిపోయినప్పుడు ఈ రాళ్ళన్నీ ఎక్కడ పడిపోయాయి? డైరెక్ట్గా ఈ విగ్రహం పైన పడిపోయాయి. అప్పుడు ఈ విగ్రహం ముక్కలుగా బద్దలై ఉండాలి కదా. కానీ ఇది ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలానే ఉంది చూడండి. అది కూడా ఎలా సాధ్యమైంది? ఇప్పుడు ఇది నిజంగా 1200 సంవత్సరాల నాటి అసలు విగ్రహమేనా, లేక ఇది కూడా రీసెంట్ టైమ్స్లో చేసిన రీకన్స్ట్రక్షనా? లాజికల్గా చూసుకుంటే ఇది కొత్త విగ్రహం కావడం మరింత అర్థమే కదా. ఈ విగ్రహం ఎందుకు చాలా ప్రకాశవంతంగా మరియు అద్భుతంగా కనిపిస్తుందో ఇది వివరిస్తుంది. బహుశా మనం కొత్త విగ్రహం కోసం చూస్తున్నాము. ఒకవేళ ఈ గోపురాన్ని రీబిల్డ్ చేస్తే మరి విగ్రహాన్ని ఎందుకు చేయలేదు? కరెక్టే కదా? కాదు, Indonesia యొక్క ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ ఈ విగ్రహం అసలు పురాతన విగ్రహమేనని కన్ఫర్మ్ చేస్తుంది. వారి అంచనా ప్రకారం 1200 సంవత్సరాల పురాతనమైన ఈ విగ్రహం చాలా తక్కువ నష్టాన్ని చవిచూసిందని మరియు చెక్కు చెదరకుండా ఉందని వారు నిష్కపటంగా అంగీకరిస్తున్నారు. అలాగే ఇది నిజమని నిర్ధారించే అదే శివుని విగ్రహం యొక్క బ్లాక్ అండ్ వైట్ పిక్చర్స్ మన దగ్గర ఉన్నాయి. అండ్ మనం ఈ పిక్చర్స్ను చూస్తే చాలా గోపురాలు కూడా కూలిపోయినట్లు మనకు తెలుస్తుంది. ఆ రాళ్ళు ఖచ్చితంగా ఛాంబర్ లోపల పడిపోయి ఉంటాయి. కానీ ఈ విగ్రహం మాత్రం ఎలా ముక్కలు ముక్కలు అవ్వకుండా ఉందనేదే నాకు అర్థం కావడం లేదు. శివుడు విధ్వంసకుడు అని మనకు తెలుసు, కానీ విధ్వంసకుడిని కూడా నాశనం చేయలేడని మనకు తెలుసు. కానీ అది ఎందుకు నాశనం అవ్వలేదు? ఈ శివుని ప్రతిమలో ఏదో అసాధారణమైన విషయం ఉంది. జాగ్రత్తగా చూడండి. అదేంటని మీరు నాకు చెప్పగలరా? అది శివుడిలా కనిపిస్తుందా లేదా లింగంలా కనిపిస్తుందా? ఇప్పుడు దాని అర్థం ఏంటి? శివుడు సాధారణంగా రెండు విభిన్న రూపాలలో ప్రాతినిధ్యం వహిస్తాడు. కొన్ని ఆలయాల్లో ఆయన నరరూపంలో కనిపిస్తారు. దీనిని ఐకానిక్ రూపం అని కూడా పిలుస్తారు, ఎందుకంటే ఇది అతనిని ఐకాన్గా చూపిస్తుంది. కానీ ఇతర దేవాలయాలలో శివుడు లింగంగా చిత్రీకరించబడ్డాడు. పైభాగంలో ఒక సిలిండర్ వక్రంగా ఉంటుంది. ముఖం లేనందున దీనిని అనికానిక్ రూపం అని అంటారు. కానీ Prambanan ఆలయంలో అతన్ని ఎలా చూపించారు? ఇది రెడిక్యులస్ క్వశ్చన్ కదా. నిజానికి అతన్ని ఐకానిక్ రూపంలోనే చూపించారు. ఇక్కడ మీరు అతని యొక్క పూర్తి శరీరంతో చూడవచ్చు. అతను తన ముఖం మీద రహస్యమైన చిరునవ్వుతో గంభీరంగా నిలబడి ఉన్నాడు. కాబట్టి అతను ఐకానిక్ రూపంలో స్పష్టంగా కనిపిస్తున్నాడు కదా. కాదు, ఇది ఒక భ్రమ. ఈ ఆలయంలో శివుడు తన ఐకానిక్ రూపంలో కనిపించడు. ఈ విగ్రహం వెనుకకు వెళ్ళి జాగ్రత్తగా పరిశీలించి ఇప్పుడు మీరు ఏం చూస్తున్నారో నాకు తెలియజేయవచ్చు. అవును, ఇది లింగమే, అసలు డౌటే లేదు, ఇది లింగమే. పైకి చూడండి, ఎంత చాకచక్యంగా ఈ పై భాగాన్ని చక్కటి వంపుగా చేశారో చూడండి. ఇక్కడ వెనుక నుండి మీకు కనిపించేదంతా లింగమే. ఇది ఒక సిలిండరే. ఇప్పుడు ఇది ఖచ్చితంగా కోయిన్సిడెన్స్ అయితే కాదు, ఎందుకంటే వారు దిగువన చెక్కిన వాటిని చూడండి. యోని లేదా చిమ్ముతో కూడిన ఒక బేస్ ఉంది. ఇది లింగాలలో చాలా టైపికల్గా ఉంటుంది. మీరు సాధారణ ఐకానిక్ శివుని విగ్రహాలు చూస్తే వాటిని యోనిపై ఉంచరు, వాటిని ఒక చదునైన పీఠంపై ఉంచుతారు. కానీ దీన్ని మాత్రం ఉద్దేశపూర్వకంగా యోనిపై ఉంచారు. అవును, దీనిని లింగంగా కూడా చూడాలని మనకు చెప్పడానికి ఇలా ఉంచారు. సో మనం చూస్తున్నది ఐకానిక్ మరియు aniconic రూపంలో ఉన్న శివుని యొక్క అరుదైన ఒక వర్ణన. ఈ రెండు రూపాలను ఒకే విగ్రహంగా కంబైన్ చేశారు. ఇది చాలా అసాధారణమైనది కదా. ఇప్పుడు 1200 సంవత్సరాల పురాతన విగ్రహాన్ని, ఈ మొత్తం ఆలయ సముదాయంలోని ప్రధాన విగ్రహాన్ని ఇంత క్లోజప్ అయిన పద్ధతిలో పరిశీలించడం అనేది ఒక అరుదైన అవకాశం. సాధారణంగా భారతదేశంలో కూడా అలాంటి అవకాశం మనకు రాదు. ఇప్పుడు ఇది దాదాపు 10 అడుగుల ఎత్తులో ఉన్న ఒక పెద్ద విగ్రహం. అండ్ వెంటనే శివుడు భారతదేశంలో ఎలా చూపించబడ్డాడో దానికంటే చాలా భిన్నంగా చిత్రీకరించబడ్డాడని మీరు గ్రహిస్తారు. మొదట అతను మీసాలు రెండు వైపులా పైకి చూపుతూ అలానే అతని గడ్డాన్ని క్లీన్ షేవ్ చేశారు చూడండి. భారతదేశంలో లేదా ఇతర హిందూ దేవాలయాలలో శివుడిని ఇలా చూపించడం లేదు. ఇప్పుడు ఆయన ఎంత కోపంగా ఉన్నారో చూడండి. శివుడు సంతోషంగా లేడని నిర్ధారించుకోవడానికి శిల్పులు ఉద్దేశపూర్వకంగా ఎత్తైన వంపు తిరిగిన కనుబొమ్మలు మరియు చిన్న పెదవులతో శివుడిని చెక్కారు. ఇటువైపు నుంచి చూస్తే అతను చాలా క్రూరంగా కనిపిస్తాడు. కానీ అతని చేతిలో నిజంగా అసాధారణమైనది ఏదో ఉంది. మీరు అతని యొక్క ఎడమ చేతిని చూసారా? అతను ఏం పట్టుకుని ఉన్నాడు? ఒక చిన్న గుండ్రని వస్తువు కొద్దిగా పొడుగుగా ఉండే ఒక గోళం ఆకారంలో ఉంది. ఏంటిది? అవును, అతను భూమిని పట్టుకుని ఉన్నాడు. ఇది శివుని యొక్క పరిమాణం మరియు అతను పట్టుకున్నది మన గ్రహం. మీరు నేను ఈ భూగోళంపై ఒక చిన్న మచ్చ మాత్రమే. హిస్టోరియన్స్ అండ్ ఆర్కియాలజిస్టులు ఈ గుండ్రని వస్తువు యొక్క నిజమైన అర్థం ఏంటని చాలా కేర్ఫుల్గా అవాయిడ్ చేశారు. ఎందుకంటే వారి దగ్గర సమాధానం లేదు కాబట్టి. మీరు ఇక్కడి టూర్ గైడ్లతో మాట్లాడితే అతను పట్టుకున్నది నారింజ పండు అని వారు మీకు చెప్తారు. అవును, అది ఒక నారింజ పండు అని వాళ్ళు చెప్తారు.
Hold the fruit citron like orange. Symbolize the
ఇది నేను ఇప్పటి వరకు వినని అతిపెద్ద కుంటి వివరణ ఇదే. కానీ Indonesia లోని ఎక్స్పర్ట్ల వద్ద ఖచ్చితమైన సమాధానం లేదు. శివుడు నిజంగా భూమిని పట్టుకున్నాడా లేదా నేను ఒక క్రూరమైన అంచనా తీసుకుంటున్నానా? ఇంకా 1000 సంవత్సరాల క్రితం భూమి గుండ్రంగా ఉందో లేదో కూడా ప్రాచీన హిందువులకు తెలుసా? ఈ ప్రశ్నలు అన్నిటికీ సమాధానం ఈ చక్రంలో ఉంది. ఇది విష్ణు విగ్రహం మరియు అతను తన చేతిలో ఏం పట్టుకున్నాడు? అవును, ఇది భూగ్రహమే. ఇది భారతదేశంలో కనుగొనబడింది. ఎక్స్పర్ట్లు అవును, ఇది పురాతన విగ్రహమే, అతను పట్టుకున్నది భూమిని అని కన్ఫర్మ్ చేశారు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఈ భూమి పర్ఫెక్ట్గా గుండ్రంగా లేదు చూడండి. ఇది ఎలిప్సాయిడ్ షేప్లో ఉంది. ఈ చెక్కడం కూడా దానిని ఎలా రిఫ్లెక్ట్ చేస్తుందో మీరు చూడవచ్చు. నిజానికి అనేక ప్రాచీన హిందూ గ్రంథాలు భూమి గుండ్రంగా ఉంటుందని చాలా స్పష్టంగా వివరిస్తున్నాయి. సో ఈ 1200 సంవత్సరాల నాటి Indonesia శివుని విగ్రహం భూమిని కలిగి ఉండే అవకాశం ఉంది. కానీ అతను తన మరో చేతిలో ఏం పట్టుకున్నాడు మనకు ఎప్పటికీ తెలియకపోవచ్చు, ఎందుకంటే అది పూర్తిగా నాశనం చేయబడింది. అతనికి మరో రెండు చేతులు ఉన్నాయి. ఒక చేతిలో రోజరీ పూసలు, మరో చేతిలో ఫ్లై విస్క్ను పట్టుకుని ఉన్నాడు.
శివుణ్ణి ఇతర రూపాల మాదిరిగా కాకుండా అతన్ని భారీ అలంకారాలతో చూపించారు. అతను చాలా హారాలను, అలానే అతని రెండు చేతులకు ఆర్మ్ బ్యాండ్స్లను ధరించాడు. ఈ ఆర్మ్ బ్యాండ్ని చూడండి. మనం దీన్ని బంగారంతో మళ్ళీ రీక్రియేట్ చేయడానికి ప్రయత్నించాలి. వజ్రాలతో అలంకరించబడిన హిప్ చైన్లు మరియు ఈ రెండు హిప్ చైన్లు పట్టీలను ఉపయోగించి ఎలా కనెక్ట్ అయ్యాయో చూడండి. మీరు దిగువన ఉన్న అతని యొక్క చీల మండలను కూడా చూడవచ్చు. కొంతమంది ఎక్స్పర్ట్లు ఈ విగ్రహం శివుణ్ణి నిరాశ్రయ రూపంలో చూపుతుందని మరియు అతను భిక్షా పాత్రను పట్టుకున్నారని పేర్కొన్నారు. అయితే ఈ ఆభరణాలు ఈ సిద్ధాంతాన్ని పూర్తిగా బద్దలు కొట్టాయి. ఇక్కడ అతను బంగారం మరియు వజ్రాలతో కప్పబడిన ప్రపంచానికి రాజుగా చూపించబడ్డాడు. ఇప్పటి వరకు మనం అతని ఆభరణాలపై మాత్రమే ఫోకస్ చేశాము, కానీ అతని బట్టల సంగతి ఏంటి? సాధారణంగా శివుణ్ణి లుంగి లేదా పులి చర్మం వంటి చాలా సాధారణ దుస్తులను ధరించినట్లు చూపిస్తారు. కానీ ఇక్కడ అతను తన నడుము నుండి తన చీలమండల వరకు పొడవాటి ప్యాంట్ ధరించి ఉన్నాడు చూడండి. మీరిక్కడ ముడులను మరియు ముడతలను చూడవచ్చు. ఇవి రెండు వైపులా ఉబ్బినట్లే కనిపిస్తున్నాయి. కానీ నేను నా ఫ్లాష్ లైట్ను తీసుకొని దగ్గరగా వెళ్ళినప్పుడు ఇక్కడ ఉన్న వివరాలపై కొంచెం శ్రద్ధ వహించండి. ఈ లైట్పై మీరు ఫోకస్ పెట్టవద్దు, దాని చుట్టూ ఉన్న ప్రాంతంపై ఫోకస్ పెట్టండి. ఇది నిజంగా అసాధారణమైనది. అతని ప్యాంటుపై చెక్కిన ప్యాటర్న్స్ చూడండి. ఇది బయట నుండి చూస్తే రాంబస్ లాగా కనిపిస్తుంది. దీని లోపల ఒక స్క్వేర్ ఉంది. ఆ స్క్వేర్ లోపల పెటల్స్తో ఒక పువ్వు ఉంది. ఆ మధ్యలో ఒక సర్కిల్ ఉంది. ఆ సర్కిల్ లోపల మీరు 8 డాట్స్ను చూడవచ్చు. ఇవి జస్ట్ క్రేజీ అయిన డీటెయిల్స్గా కనిపిస్తున్నాయి. అండ్ ఇక్కడ వాటితో కలిపి మీరు ఒక పులి యొక్క తలని అటాచ్ చేయడాన్ని కూడా చూడవచ్చు. మీరు దాని చెవి పోగులను చూడవచ్చు. అలానే దాని కళ్ళు మూసుకొని ఉన్నాయి చూడండి. సో అతను ధరించిన ఈ దుస్తులు పులి చర్మంతో కలిపిన డిజైనర్ దుస్తులతో కూడిన ఒక కాంబో. ఇప్పుడు చాలా గుర్తించదగిన రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, 1200 సంవత్సరాల తర్వాత కూడా ఈ వివరాలు కనిపిస్తున్నాయి. న్యాచురల్ ఎరోషన్ ఈ ప్యాటర్న్స్ను ఎలా తీసివేయలేదు? రెండో విషయం ఏంటంటే, గత 1200 సంవత్సరాలలో ఎంతమంది ఈ వివరాలను చూసి ఉంటారు? మీరు నాలా క్రేజీగా ఉండి వాటిని అంత క్లోజప్ పద్ధతిలో గమనిస్తే తప్ప ఎవరు కూడా ఈ వివరాలను గుర్తించలేరని నేను ఆనెస్ట్గా చెప్తాను. ఈ వివరాలు ఒక అడుగు దూరం నుండి చూసినా కూడా మన కంటికి కనిపించవు. ఈ పరిస్థితిని మరింత దిగజార్చడానికి ఈ గది కూడా చాలా చీకటిగా ఉంది. నిజానికి ఇలానే కనిపిస్తుంది. సహజ కాంతిలో శివుని కిరీటం వంటి పెద్ద వివరాలను కూడా మీరు చూడలేరు.
అతని కిరీటం నిజానికి ఒక పుర్రె, కానీ నేను చెప్పే వరకు మీరు దానిని గ్రహించలేరు, ఎందుకంటే ఈ గదిలో కాంతి లేదు కాబట్టి. ఇది చీకటిగా ఉండడమే కాదు, ఈ గది లోపల చాలా వెచ్చగా కూడా ఉంది. నేను కూడా ఎంత చెమటతో ఉన్నానో చూడండి. అండ్ Indonesia లో ఇది వేసవి కాలం కూడా కాదు. ఈ చీకటిలో, ఈ వేడి గదిలో నిలబడి ఈ వివరాలను ఎవరు చూస్తారు? సో పురాతన నిర్మాణదారులు శివ ప్యాంటుపై అటువంటి సూక్ష్మ వివరాలను ఎందుకు చెక్కారు? పురాతన కాలంలో వారు ఎలాంటి కాంతి వనరులను ఉపయోగించారు? సహజ కాంతిలో ఈ వివరాలను ఎవరు చూస్తారు? ఎవరు సరిగ్గా చూడరు కదా. సో వారు అంగుళాల దూరంలో ఎలక్ట్రిక్ ఫ్లాష్ లైట్లతో మాత్రమే చూడగలిగే ఈ వివరాలను ఎందుకు చెక్కారు? నేను ఇక్కడికి వచ్చి ఈ ప్రపంచానికి చూపిస్తానని వారు ఎదురు చూస్తున్నారా? సరే, శివ అంటే ఫ్యాన్సీ ప్యాంటును వేసుకున్నాడు కదా, కానీ అతను బూట్లు వేసుకున్నాడా? అతను చెప్పులు లేని పాదాలను చూపించాడు. కనీసం ముందు నుండి ఆయన అలా అనిపిస్తుంది. మీరు అతని గోళ్ళను చూడవచ్చు మరియు వాటిలో కొన్ని నాశనం చేయబడ్డాయి, కానీ అతని పాదాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ మనం వెనకకు వెళ్ళినప్పుడు మీరు దానిని చూడగలుగుతున్నారా? అవును, అతని మడమ మరియు రాయి వెనుక మధ్య ఖాళీ ఉంది చూడండి. ఎందుకు ఈ గ్యాప్ను తొలగించాలని వారికి ఎందుకు అనిపించింది? మరింత ఇంట్రెస్టింగ్ అయిన విషయం ఏంటంటే, ఇది సహజమైన మడమలాగా కనిపించడం లేదని మీరే చూడవచ్చు. ఇది చాలా థిక్గా కనిపిస్తుంది. ఇది సహజమైన కాళ్ళు ఆకారంలాగా లేదు. అతను తన మడమలను కప్పడానికి ధరించినట్లు ఉంది చూడండి. అయితే ఈ శివుడు దేనిపై నిలబడి ఉన్నాడు? అతను దేనిపై నిలబడి ఉన్నాడో మీరు ఊహించగలరా? అతను ఒక తామర పువ్వు మీద నిలబడి ఉన్నాడు. ఇక్కడ మీరు తామర పువ్వు యొక్క రేకులను చూడవచ్చు. దీని చుట్టూ ఏకాంతర రెక్కలు ఉన్నాయి. మీరు కొన్ని రేకులు పైకి వెళ్ళడం మరియు కొన్ని రేకులు క్రిందికి పోతున్నట్లు చూడవచ్చు. తామర పువ్వులు చాలా రేకులను కలిగి ఉన్నాయని మీరు ఆశ్చర్యపోవచ్చు. అవును, 800 కంటే ఎక్కువ రేకులను కలిగి ఉన్న ఇల్యాంగ్ ఫ్లవర్ వంటి కొన్ని జాతుల తామరలు కూడా ఉన్నాయి. కానీ ఈ తామర పువ్వు మధ్యలో ఏం చెక్కబడింది? మీరు ఈ మనోహరమైన ప్యాటర్న్స్ను చూడవచ్చు. ఇవి పూల ప్యాటర్న్స్ కాదు, ఇవి హెక్సాగాన్స్. ప్రతి పాలిగాన్కి 6 సైడ్స్ ఉన్నాయి. ప్రతి హెక్సాగాన్ లోపల మరొక హెక్సాగాన్ ఉంది. సో ఇక్కడ కాన్సెంట్రిక్ హెక్సాగాన్స్ను చెక్కారు. మధ్యలో మీరు ఒక చిన్న గుండ్రని చక్రాలను చెక్కినట్లు కూడా చూస్తారు. ఇప్పుడు ఆ చిన్న గుండ్రని చక్రాల సంగతి ఏంటి? ఇది ఒక విత్తనం. అవును, మీరు చూస్తున్నది గింజలు అన్ని విత్తనాలు కనిపించే ఒక ప్రదేశం. ఈ హెక్సాగాన్లు విత్తనాలను కలిగి ఉంటాయి. ప్రతి హోల్డర్ మధ్యలో ఒక విత్తనాన్ని కలిగి ఉంటుంది. మీరు నిజమైన తామర పువ్వుకి మధ్యలో చూస్తే మీకు వృత్తాకార విత్తనాలు కనిపిస్తాయి. నేను చాలా టెక్నికల్గా చెప్పాలనుకోవడం లేదు, కానీ తామర పువ్వు మధ్యలో సాధారణంగా చూసుకుంటే పసుపు రంగులో పచ్చ రంగులో ఉంటుంది. దీనిని కార్పెలరీ రిసెప్టేకల్స్ అని పిలుస్తారు. ఇది పాలినేషన్ తర్వాత సీడ్ క్యాప్సూల్గా అభివృద్ధి చెందుతుంది. ఈ తేనెటీగ ప్యాటర్న్ను చూసి మైమర్చిపోయి మధురమైన మకరందంలో మునిగిపోవడం చూసారా? నేను ప్రస్తుతానికి సరిగ్గా అక్కడే ఉన్నాను. కానీ మీరు జాగ్రత్తగా చూస్తే తామర పువ్వులోని ప్రతి గింజ చుట్టూ ఒక పాలిగాన్ కనిపిస్తుంది. అది 6 సైడ్స్ ఉన్న ఒక హెక్సాగానా? అవును, అదే. ఇది హస్తకళ కాకపోతే మరేంటనేది నాకు తెలియదు. వందలాది అద్భుతమైన వివరాలను కలిగి ఉన్న ఒక చీకటి గది లోపల మనం ఒక విగ్రహాన్ని చూస్తాము. ఆ తర్వాత దాన్ని అడుగు భాగంలో శివుడు తామర పువ్వుపై నిలబడి ఉన్నాడని మనం చూస్తాము. ఆపై దానిని చాలా నిశితంగా పరిశీలిస్తే ఈ మధ్యలో హెక్సాగాన్స్తో చుట్టుముట్టబడిన వృత్తాకార విత్తనాలు చెక్కబడి ఉన్నాయని మనం గ్రహిస్తాము. ఆపై మనం దానిని నిజమైన తామర పువ్వుతో పోల్చినప్పుడు అది ఖచ్చితంగా సరిపోలినట్లు చూస్తాము. ఈ తామర పువ్వులు హెక్సాగాన్లను మరియు హెక్సాగాన్ లోపల ఉన్న వృత్తాకార విత్తనాలను కలిగి ఉన్నాయి. ఈరోజు ఎవరైనా ఇలాంటి చక్రాన్ని చెక్కితే దానిని ఒక టౌన్ మధ్యలో ప్రదర్శిస్తారు కదా. కానీ పురాతన నిర్మాణదారులు అలాంటి క్రేజీ డీటెయిల్స్ను ఉంచారు. అలానే దానిని ఒక చీకటి గదిలో ఉంచారు. అండ్ మనకు ఈ శిల్పి పేరు కూడా తెలియదు. శివుణ్ణి విత్తనంలో ఎందుకు చెక్కారో, గింజలోంచి ఎందుకు చిగురిస్తున్నాడో, బేస్ లేదా యోని శివుణ్ణి పట్టుకొని ఉన్నాడని లోతైన ఫిలాసఫీ ఉంది. ఈ యోని చాలా నష్టాన్ని చూసింది. కానీ మనం వెనుకకు వెళితే ఈ లింగంపై కూడా కొంత నష్టం కనిపిస్తుంది. మీరు విగ్రహం వెనుక వైపు చూసినప్పుడు వెనుక ఉన్న ఈ ప్యాచెస్ను మీరు చూడవచ్చు. మీరిక్కడ మల్టిపుల్ ట్రయాంగిల్స్ను ప్యాచ్ చేసినట్టు చూడవచ్చు. ఇవి రీసెంట్ టైంలో చేసిన కొత్త కాంక్రీట్ ప్యాచ్లు. సో ఈ శివుడు నాశనం కాకపోవడం ఒక అద్భుతమని నేను చెప్పినప్పుడు మీరు మిరాకిల్ గురించి ఆలోచించకూడదని, ప్రాబబిలిటీ గురించి ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఈ విగ్రహం మనుగడలో ఉన్న అసమానత ఏంటి? టన్నుల కొద్దీ రాళ్ళు పడిపోయిన తర్వాత కూడా ఇది దాదాపు సున్నా కదా. ఈ చిమ్ము బేస్ దగ్గర ఏం చెక్కబడిందో మీరు చూస్తున్నారా? అది డ్రాగనా? ఇది నిజంగా చాలా విచిత్రంగా ఉంది. పాములు లేదా నాగుల వంటి రెప్టైల్స్ మరియు అనేక ఇతర వింత జంతువుల చెక్కడాలు హిందూ మతానికి కొత్తేమి కాదు. కానీ ఇది చైనీస్ డ్రాగన్లా కనిపిస్తుంది. ఇది గొప్పగా చెక్కబడిన హెడ్ రెస్ట్తో చూపబడింది. దాని పైభాగంలో కిరీటం కూడా ఉంది చూడండి. అతని దంతాలు పైకి క్రిందికి ఎలా మారుతున్నాయో మీరు చూడవచ్చు. ఒకవేళ అతను తన నోరును మూసుకుంటే అవి ముసలిలాగా సరిగ్గా సమలేఖనం చేయబడతాయి. అయితే అతడు ఒక ముసలినా? కాదు. అతని నోటి ముందు వైపు చూడండి. అతనికి రెండు చిన్న పళ్ళు ఉన్నాయి. అండ్ నోటి నుండి అది బయటకు రావడాన్ని మీరు చూస్తున్నారా? అవును, అది ఒక నాలుక. ఇది పొడవుగా ఉండటమే కాదు, దాని చివర్లో పాములాగా ఎలా స్ప్లిట్ అయిందో మీరు చూస్తున్నారా? కాబట్టి అతను పాములా స్ప్లిట్ అయిన నాలుకను బెదిరించినట్లు చూపించాడు. అయితే అతను ఒక పామునా లేదా ముసలినా? నిశితంగా పరిశీలిద్దాం. మీరు అతని నాసిక రంధ్రాలను కూడా చూడవచ్చు. అతను చాలా నాసిక రంధ్రాలను కలిగి ఉన్నట్లు అనిపిస్తుంది. కానీ కళ్ళు, మీరు ఈ కళ్ళను చూస్తున్నారు కదా, ఇవి మొసలి కళ్ళు కాదు. మొసళ్ళు మరియు బల్లులు నిలువుగా చీలిక ఆకారపు ప్యూపుల్స్ని కలిగి ఉంటాయి. అయితే అది బల్లి కాదు. పాముల రౌండ్ ప్యూపుల్ను కలిగి ఉంది. అయితే ఇది పామునా? కాదు, ఎందుకంటే దానికి కనురెప్పలు ఉన్నాయి చూడండి. మీరు ఇక్కడ చూడండి, దానికి కనురెప్పలు ఉన్నాయి. కానీ పాములకు కనురెప్పలు ఉండవు. కాబట్టి ఈ జంతువు పాము లేదా మొసలి కాదు. ఇది స్నేక్ డైల్ కావచ్చు. అంటే రెండు జంతువుల కలయిక. దానిని నాగా అని పిలవడం సేఫ్ అని నా అభిప్రాయం. అయితే ఈ నాగా యొక్క శరీర నిర్మాణ శాస్త్రాన్ని ఎందుకు పరిశీలిస్తున్నాం? ఇక్కడ చూడండి, ఈ నాగా శరీరం పూర్తిగా చెక్కబడలేదు మరియు మిగిలిన శరీరం భూగర్భంలో పాతిపెట్టబడింది. ఇప్పుడు దీని అర్థం ఏంటి? మీరు చెప్పవచ్చు, ప్రవీణ్ మీరు ప్రతిదీ ఒక మిస్టరీగా మార్చవద్దు, ప్రతిదీ పరిష్కరించిన పజిల్ కాదని మీరు చెప్పవచ్చు కదా. కాదు, ఇది ఒక పురాతన కోడ్. నాగ శరీరం భూగర్భంలో పాతిపెట్టబడిందనే వాస్తవం ఈ నేల కింద ఏదో ఉందని చెప్తుంది. ఈ దేవాలయం యొక్క క్రాస్ సెక్షన్ చూద్దాం. అది ఖచ్చితంగా మనం ఏదైతే కనిపెట్టామో అదే. మీరు చూస్తున్నారా, ఇదే నాగా యొక్క విగ్రహం మరియు దీనిపైన ఉన్నది శివుడు. అండ్ ఎగ్జాక్ట్గా ఈ విగ్రహం క్రింద మీరు దీన్ని చూస్తున్నారా? ఇక్కడ లోతుగా భూగర్భంలోకి వెళ్ళే ఒక రంధ్రం తవ్వబడింది. ఈ చీకటి ప్రాంతమంతా అసెంబుల్ చేసిన రాళ్లను సూచిస్తుంది మరియు ఈ కాంతి ప్రాంతం అంతా ఖాళీ స్థలాన్ని సూచిస్తుంది. అండ్ ఈ రంధ్రం కేవలం నేల స్థాయిని తాకేలా ఛాంబర్ యొక్క గ్రౌండ్ లెవెల్కి దిగువన త్రవ్వబడదు. కానీ ఈ రంధ్రం కూడా లోతైన బావిలాగా మరో 18 అడుగుల వరకు భూగర్భంలోకి వెళ్తుంది. ఈ లోతైన బావిలో ఆర్కియాలజిస్టులు ఏం కనిపెట్టారు? ఒక రాతి పేటిక, అంటే ఒక రాతి పెట్టెను కనిపెట్టారు. ఈ రాతి పెట్టె యొక్క గ్లింప్స్ పొందడానికి నేను చివరి వరకు సెర్చ్ చేశాను, కానీ ఇది నిషేధించబడినట్లు మరియు ఈ పెట్టె యొక్క ఎలాంటి విజువల్స్ మన దగ్గర లేవు. కానీ ఇది పాత ఆర్కియాలజీ రిపోర్ట్లో మరియు వికీపీడియాలో కూడా ప్రస్తావించబడింది. ఆర్కియాలజిస్టులు ఈ రాతి పెట్టెను తెరిచినప్పుడు వారు తమ కళ్ళను నమ్మలేకపోయారు. ఎందుకంటే వారు బంగారం, రాగి మరియు వెండి వంటి అత్యంత వాహక లోహాల షీట్స్ను కనిపెట్టారు. వారు ఆ పెట్టెలో రాతలు ఉన్న బంగారు పలకలను కూడా కనిపెట్టారు. కానీ వారు మురికి నుండి రాతి పెట్టెను తీసివేసినప్పుడు వారు రాతి పెట్టె కింద దాగి ఉన్న మైండ్ బాగ్లింగ్ అయినది ఏదో కనిపెట్టారు. అదేమై ఉంటుంది? వారు జంతువుల ఎముకల యొక్క చిన్న కుప్పను కనిపెట్టారు. అనుకోకుండా జంతువుల ఎముకలు సహజంగా మురికిలో కలిసిపోయి ఉండవచ్చని మొదట్లో వారు భావించారు. కానీ వారు దీన్ని ల్యాబ్లో టెస్ట్ చేసినప్పుడు ఈ జంతువుల ఎముకలు కాలిపోయాయని మరియు తర్వాత జాగ్రత్తగా రాతి పెట్టె కింద ఉంచినట్లు వారు గ్రహించారు. ఇంతకీ అది ఏ జంతువు? ఆ రిపోర్ట్స్లో ఏముందో మనకు చెప్పడం లేదు. ఇక్కడ సగం పాతిపెట్టినట్లు కనిపిస్తున్న ఈ జంతువు యొక్క ఎముకలేనా అవి? ఈ వస్తువులను భూగర్భంలో కనుగొనడం చాలా వింతగా ఉంది కదా. కానీ వారు ఈ గది పైన కనుగొన్నది మరింత విచిత్రంగా ఉంది. ఇప్పుడు శివుని విగ్రహం పైన ఏముందో మీరు చూసారా? అక్కడ ఏమీ లేనట్టు ఉంది. అది కేవలం సీలింగ్ మాత్రమే కదా? కాదు, ఆర్కియాలజిస్టులు ఈ గోపురంలో రెండు రహస్య గదులను కనిపెట్టారు. వారు ప్రధాన గది పైన ఒక పెద్ద గదిని కనిపెట్టారు. అండ్ మరింత విచిత్రమైనది ఏంటంటే ఈ రహస్య గది పైన వారు మరొక చిన్న రహస్య గదిని కనిపెట్టారు. ఈ రెండు రహస్య గదులను వివరించే ఆర్కియాలజీ రిపోర్ట్ చాలా వింతగా ఉంది. ఎందుకంటే వారు 1733లో ఈ ఆలయాన్ని కనుగొన్నప్పుడు ఈ మొత్తం గోపురం పూర్తిగా కూలిపోయిందని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ విగ్రహం పైన ఒకసారి చూడండి. మీరు ఈరోజు పై భాగంలో ఉన్న సీలింగ్ను చూస్తున్నారు. దాని చుట్టూ స్క్వేర్ గోడల పైన మొదలయ్యే మొత్తం నిర్మాణం పూర్తిగా తెల్లగా ఎలా ఉందో చూడండి. ఒరిజినల్గా ఇది ఇలా ఉండేది కాదని చూపించడానికి వాటిని తెల్లగా పెయింట్ చేశారు. నిజానికి గోపురం లోపలి నుండి చూస్తే ఇలా కనిపించదు, అక్కడ ఏదో దాగి ఉంది. కానీ ఆర్కియాలజిస్టులకు ఈ గోపురం రెండు రహస్య గదులు ఉన్నాయని ఎలా తెలిసింది? వారు 1937లో శివాలయాన్ని రీకన్స్ట్రక్టింగ్ చేయడం స్టార్ట్ చేస్తున్నప్పుడు ఉనికిలో ఉన్న రాతి బ్లాకులను చూడటం ద్వారా అసలు నిర్మాణం పైన రెండు రహస్య గదులు దాగి ఉన్నాయని వారు గ్రహించారు. కానీ వారి ఉద్దేశం ఏంటి? ఆల్రెడీ ఈ పెద్ద ఛాంబర్లో చాలా చీకటిగా మరియు వెచ్చగా చెమటతో ఉంది. ఈ రెండు చిన్న గదులను ఎవరు ఉపయోగిస్తున్నారు మరియు ఏ ప్రయోజనం కోసం ఉపయోగిస్తున్నారు? అయితే అంతకంటే విచిత్రం ఒకటి ఉంది. వారు ఈ రెండు రహస్య గదులను ఎలా యాక్సెస్ చేశారు? ప్రధాన గదికి నాలుగు వైపులా దృఢమైన గోడలు ఉన్నాయి, కానీ పైకి వెళ్లే మెట్లు లేవు.
అండ్ మనం నాలుగు వైపులా ఉన్న ఈ గోపురాన్ని చూసినప్పుడు మీరు ఎటువంటి ఎక్స్టర్నల్ ఎంట్రన్స్లను లేదా ఓపెనింగ్లను చూడలేరు. ఆర్కియాలజిస్టుల ప్రకారం చూసుకుంటే ఇదే శివాలయం యొక్క అసలు రూపకల్పన. అయితే ఈ రెండు రహస్య గదుల్లోకి ఎవరైనా ఎలా ప్రవేశిస్తారు? ఈ గదులను ఎవరు ఉపయోగిస్తున్నారు? అండ్ ఈ గదుల్లో ఎలాంటి వస్తువులను ఉంచారు? ఈ రెండు గదులలో కూడా విగ్రహాలు మరియు శిల్పాలు ఉన్నాయా? ఈ నాలుగు గదులను ఎందుకు ఒకే స్ట్రైట్ లైన్లో అలైన్ చేశారు? ఈ టాప్ మోస్ట్ గది, ఈ రెండవ గది, ప్రధాన గది మరియు భూగర్భ గది. ఇటువంటి ఒక కాంప్లెక్స్ డిజైన్కు కారణం ఉండాలి. వారు వీటిని ఎందుకు చేశారో మీరు చెప్పగలరా? ప్లీజ్ మీ థాట్స్ను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మీ Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. మరియు నేను త్వరలో కలుస్తాను. బాయ్.